కాటారం మండల కేంద్రంలోని శ్రీ హర్షిత డిగ్రీ కాలేజీలో పడకంటి అంజలి ఆధ్వర్యంలో ముందస్తుగా ఉగాది సంబరాలు జరుపుకున్నారు. మహిళలంతా భక్తి శ్రద్ధలతో ఆటపాటలతో షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడి మరియు భక్ష్యాలను స్వీకరిస్తూ ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప గుడి అమ్మగారు దండూరి పద్మ, రామగిరి శ్రీదేవి, లక్కాకుల మాధవి, కుంభం రాజేశ్వరి, పడకంటి అంజలి, కవ్వాల కళ, మొగిలి స్వప్న, సాంబ్రాతి స్వప్న, కలికోట కల్పన, నడిపెల్లి సంజ, ఐంచ లహరి, భీమారపు పద్మ, దారం జ్యోతి, కముటాల రాధ, అంది సంజ, సంతోషం సంజ, తాటి విజయ, శనిగరం సుజాత, మద్ది సుజాత, మద్ది నీరజ, మానస, బీరెల్లి పావని తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించేందుకు సహకరించిన మాజీ ఉప సర్పంచ్ నాయని శ్రీనికి మహిళలంతా కృతజ్ఞతలు తెలిపారు.
ఈ రోజున ఉగాది సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఉగాది పండగ రోజున మనందరము కలిసి ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళందరినీ కూడా రావాలి అని చెప్పని అంజలి ప్రకాష్ అన్న ఇద్దరు కూడాను చాలా ఉత్సాహంగా ప్రతి వాళ్ళకి ఫోన్ చేసి అందరినీ కమిట్ అవ్వమని చెప్పనేసేసి వచ్చి ఈ రోజున ప్రసాదాలని కానీ వేపపూత ప్రసాదము, బొబ్బట్లని అన్నీ అదే మనం ఉగాది పండగకి ఏమేం చేసుకుంటామో అన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేసి చక్కగా చేసినందుకు వీళ్ళందరూ ఆమె మాట విని అందరము కూడా ఇక్కడికి వచ్చి సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. 2025వ సంవత్సరము కొత్త సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరంలో అందరము చాలా బాగా ఉండాలని, ఏ ఆపదలు అడ్డంకులు లేకుండా ఉండేటట్టుగాను చాలా సుఖ సంతోషాలతో ఉండాలని, పిల్లా పాపలతో చాలా సుఖంగా ఉండాలి అని చెప్పనేసి కోరుకుంటున్నాను. ఉగాది సంవత్సరంలో ఎప్పుడు కూడాను ఏ వాళ్ళకు కూడా అడ్డంకులు లేకుండా మనకి ఈ ఆపద ఉన్నది అనుకోకుండా భగవంతుడి దయ వల్ల ప్రతి వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నాం. పిల్లలతోని చదువు కానీ, ఉద్యోగాలు కానీ, ఆరోగ్యం కానీ ఏదైనా సరే చాలా బాగుండాలని, ప్రతి పండగ కానీ ఇంకేమైనా సెలబ్రేషన్ ఉన్నా కానీ అందరం కలిసి ఇట్లా చేసుకోవాలని చెప్పనేసి కోరుకుంటూ ముగిస్తున్నాను.